పుత్రద ఏకాదశి వ్రతం ఎప్పుడు, పూజా విధానం, ప్రాముఖ్యత. పుష్యమాసంలోని శుక్లపక్షం ఏకాదశి నాడు భక్తులు విష్ణుమూర్తిని పూజిస్తారు. ఈ ఏకాదశిని పుత్రద ఏకాదశి అంటారు. ఈ ఏడాది జనవరి పదిన పుత్రద ఏకాదశి ఉత్సవాలు జరగనున్నాయి. పుత్రుడు కలగడానికి పుత్ర ఏకాదశి ఉపవాసం చేస్తారు. అలాగే కుమారుని రక్షణ మరియు శ్రేయస్సు కోసం కూడా ఈ ఉపవాసం చేస్తారు. పుత్రద ఏకాదశి ఉపవాసం హిందూ అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున విష్ణు ఆరాధనకు విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ ఉపవాసం పాటించడం ద్వారా సంతాన ప్రాప్తి, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. సంతాన భాగ్యం కలగాలని కోరుకునే దంపతులు ఉపవాసం ఉండాలి. సంతాన సంతోషం కోసం ఈ ఉపవాసం పాటించడం వల్ల విష్ణువు యొక్క అత్యున్నత అనుగ్రహం లభిస్తుంది. పుత్రద ఏకాదశి ఉపవాసం ఎందుకు చేయాలి? సంతానం ఉన్నవాళ్ళు పుత్రద ఏకాదశి ఉపవాసం పాటించడం వల్ల పిల్లలు సంతోషంగా ఉంటారు. అదే పిల్లలు లేని వారు ఈ ఉపవాసం చేస్తే పిల్లలు కలుగుతారు అని నమ్ముతారు. సంతానం లేని దంపతులు కూడా ఆనందాన్ని పొందుతారు. ఈ ఉపవాసం విష్ణువు యొక్క అనుగ్రహం మరియు ఆశీర్వాదాలను తెస్తుంది. ఇది కుటుంబం యొక్క శ్రేయస్సు మరియు సంతోషానికి ముఖ్యమైనది. ఏకాదశి పూజా విధానము. ఉదయాన్నే నిద్రలేచి స్నానమాచరించాలి. దీపం వెలిగించండి. గంగాజలంతో విష్ణుమూర్తికి అభిషేకం చేయండి. విష్ణుమూర్తికి పూలు, తులసి పప్పు సమర్పించండి. వీలైతే ఈ రోజున ఉపవాసం చేయండి. హారతి ఇవ్వండి. సాత్విక వస్తువులను మాత్రమే భగవంతుడికి సమర్పిస్తారని గుర్తుంచుకోండి. శ్రీ మహావిష్ణువు సుఖంలో తులసిని చేర్చండి. తులసి లేనిదే విష్ణువు సుఖాన్ని పొందలేడని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించండి. ఈ రోజున వీలైనంత వరకు భగవంతుడిని ధ్యానించండి. ఈ ఏకాదశి పూజా విధి పదార్థాల జాబితా: శ్రీ మహావిష్ణువు యొక్క చిత్రం లేదా విగ్రహం, పువ్వులు, కొబ్బరి, తమలపాకు, పండ్లు, లవంగాలు, ధూపం, దీపం, నెయ్యి, పంచామృతం, అక్షింతలు, తులసి పప్పు, గంధం, స్వీట్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.